హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల యాభై నాలుగవ నామం, మూడక్షరాల నామం యోగద. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం యోగదాయై నమః అని చెప్పుకోవాలి. యోగద అంటే యోగాన్ని ఇచ్చేటువంటి తల్లి. ఇది మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకోవాలి. యోగాన్నిచ్చేటువంటి తల్లి అయినటువంటి పరమేశ్వరి, యోగము అంటే ప్రధానంగా కలయిక అని చెప్పి మనం దీనికి అర్థం చెప్పుకోవాలి. జీవేశ్వర సర్వేశ్వరుల ఐక్య స్థితిని యోగం అంటాం. ఈ స్థితి సిద్ధించాలంటే చాలా రకాల పద్ధతులు ఉన్నాయి. వాటన్నిటినీ వివిధ యోగ పద్ధతులుగా మనం చెప్పుకోవచ్చు. కర్మయోగము, రాజయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము, ఇట్లా ఇవన్నీ కూడా వివిధ రకాలైనటువంటి యోగ పద్ధతుల్లోకే వస్తాయి. శ్రీ విద్యకు సంబంధించినటువంటి మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కుండలిని యోగం, ఇది కూడా దీని కిందకే వస్తుంది. ఈ యోగ పద్ధతుల్లో విశేషంగా ఆకర్షించబడేటువంటిది ఈ కుండలిని యోగం. ఈ యోగాన్ని ఇచ్చేది అమ్మ పరమేశ్వరి అని దీనికి ఇంకొక అర్థంగా మనం చెప్పుకోవచ్చు. యోగము అంటే లేని వాటిని పొందటం, క్షేమము అంటే పొందిన వాటిని రక్షించుకోవటం. గీతాచార్యుడు భక్తులకు భగవంతుడికి ఈ రెండింటి విషయాల్లో తాను బాధ్యత వహిస్తానని చెప్పాడు. యోగక్షేమ వహామ్యహం. అట్లాగే ammavaaru కూడా తన భక్తులందరికీ కూడా యోగ విషయం తాను చూసుకుంటుంది అని చెప్పి ఈ నామం చెప్తుంది. అమ్మ నామాల్లో మూడు వందల పదిహేడవ నామమైనటువంటి రక్షాకరి కూడా ఇదే విధమైనటువంటి అర్థాన్ని తెలియజేస్తుంది. ఏ ఏ ఇంద్రియాలకు సంబంధించినటువంటి విషయాలను ఆయా ఇంద్రియాలతో జతపరిచి సమన్వయపరచడం అనేటువంటి మహాశక్తిని కూడా మనం యోగదా అనవచ్చు. ఆ శక్తి లేకపోతే అంతా అస్తవ్యస్తమై గందరగోళం అయిపోతూ ఉంటుంది. వినికిడికి సంబంధించిన శక్తిని చెవులకి, చూడదగినటువంటి శక్తిని కన్నుకి ఇవ్వకుండా వినికిడినేమో కంటికిచ్చి చూపుకేమో చెవునిస్తే మొత్తం కూడా అస్తవ్యస్తం అయిపోతుంది. అట్లాంటి దుష్కర పరిస్థితి రాకుండా వేటి వేటికి వాటి వాటికి సంబంధించినటువంటి స్థితిని జత చేయటాన్ని కూడా మనం యోగ ప్రక్రియ కిందకే వస్తుందని చెప్పుకోవడంలో తప్పేం లేదు. మనలో ammavaaru ఇలాంటి స్థితి రాకుండా కాపాడుతుంది కాబట్టి ఆవిడ యోగద. యోగాన్నిచ్చేటువంటి తల్లిని యోగద అనొచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం యోగదాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.